Welcome to G M T V Telugu news. ముందుగా ప్రధాన అంశాలు. వార్తలు చదువుతున్నది మీ మునిరత్నం. విజయవాడకు భారీ నష్టం, వరద బాధితులు అల్లకుల్లోలం, అవస్థల్లో బాధితులు. మరిన్ని వివరాలు ఉన్నప్పటికీ సీఎం నిధికి చేరుతున్న వరదల నిధులు అయిన అవస్థల్లో ప్రజానీకం. ఏంటి ఈ పరిస్థితి అంటే మరిన్ని వివరాలు వెళితే మరిన్ని పరిస్థితులు చూస్తే ప్రజలు ఇలా అన్నం కోసం అల్లాడుతూ హెలికాప్టర్లో దింపుతున్న ఆహార పొట్లాల కోసం కొట్లాడుతూ అవస్థల్లో బాధల్లో చూస్తుంటే మనసు తరుక్కునేలా ఉంది. కాగా సీఎం చంద్రబాబు నాయుడు గారు విజయవాడలో పది రోజులుగా ఇంటికి కూడా వెళ్లకుండా అక్కడే తిష్ట వేసుకున్నారు. తిష్ట వేసి ఈ యొక్క వరద పరిస్థితులను పరిశీలించారు. అయినా అవస్థల్లో చాలామంది బాధితులు అల్లాడుతున్నారు. మరి ఓ పక్క నిధులు వరదల సీఎం నిధులకు చేరుతుంటే మరి ప్రజలు అల్లాడుతున్న పరిస్థితులు చూస్తే చక్కదిద్దే పరిస్థితులు అంతగా కనబడటం లేదు. సమస్యలు ఎక్కడ వేసిన గొంగలి అక్కడేనన్న చందంగా విస్తరింపబడి ఉన్నాయని తెలుస్తోంది. ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు గారు రాజీ పోరాటం చేస్తున్నాం, ఎక్కడ రాజీ పడేది లేదు అంటూ తమ బాణిని వినిపిస్తున్నాడు. ఏది ఏమైనా ఇలా అవస్థల్లో అల్లాడుతున్నారు అన్నం కోసం. మరోవైపు విజయవాడ ప్రకాశం బ్యారేజ్ వద్ద బోట్లు తొలగింపు ప్రక్రియ వేగవంతం, రంగములకు అబ్బులు టీము. ప్రకాశం బ్యారేజ్ వద్ద బోట్లు తొలగింపు ప్రక్రియ కొనసాగుతుందని మంత్రి నిమ్మల రామానాయుడు అంటున్నారు. మరి అలాగే ఇప్పటి వరకు డెబ్బై శాతం పనులను పూర్తి చేశామని తెలుపుతున్నారు. అలాగే కొనసాగుతున్న ఈ పనులు చక్కదిద్దే పరిస్థితుల్లో మంత్రి నిమ్మల రామానాయుడు డ్రైవింగ్ టీం నది లోపలికి వెళ్ళి నిరంతరాయంగా బోటును తోస్తున్నారని అంటున్నారు. బోట్లు దృఢంగా ఉండటం వల్ల కోత ఆలస్యం అవుతుందని చెబుతున్నారు. ఇప్పటి వరకు ఒక బోటును డెబ్బై శాతం మేర తోసేశారని, మరో పది మీటర్ల వరకు బోటును పోయాల్సి ఉంటుందని చెబుతున్నారు. బోటు రెండు భాగాలయ్యాక బయటకు తరలింపు ప్రారంభిస్తామని మంత్రి నిమ్మల స్పష్టం నది లోపల పన్నెండు అడుగుల లోతుకు సిబ్బంది వెళ్లి బోటును రెండుగా కోస్తున్నారు. బోటుకు అడ్డుగా భారీ ఇనుప గడ్డర్లు ఉండడంతో పనులు ఆలస్యమవుతున్నాయని చెబుతున్నారు. ఇవాళ సాయంత్రంలోగా పనులు కొలిక్కి రావచ్చునని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. అదేవిధంగా కచ్చలూరులో గోదాట్లో మునిగిన బోటును తొలగించిన అబ్బులును రప్పిస్తున్నామని తెలిపారు. కాసేపట్లో అబ్బులు టీం వచ్చి బోట్లను బయటకు తీసి పని ప్రారంభిస్తామని అన్నారు. వరద సమయంలో ఢీకొన్న బోట్లను బయటకు తీసే కార్యక్రమంలో ఏదో ఒక అంతరాయం ఏర్పడుతుందని, అయితే అధిగమించేందుకు మేము ప్రయత్నం చేస్తున్నామన్నారు. ఆ బోటు ఒక్కొక్కటి నలభై టన్నుల బరువు ఉందని, దాని సరిపడా యంత్రాలు తీసుకొచ్చినా కూడా బోట్లు ఒకదానికి ఒకటి లింక్ చేసి ఉన్నాయని, దీనివలన స్కూబా డ్రైవర్స్ని తీసుకుని బోట్లను రెండుగా కట్ చేస్తున్నామని నిమ్మల ప్రకటించారు. కాగా ప్రకాశం బ్యారేజ్ వద్ద ఈ నెల పదవ తేదీ బోట్లు తొలగింపు ప్రక్రియ ప్రారంభమైందని, తొలి రోజున ఒక్కొక్కటి యాభై టన్నులు చొప్పున మొత్తం నూరు టన్నుల బరువును ఎత్తగలిగే రెండు బాహుబలి క్రేన్లను ఎత్తినా భారీ బోటు కొంచెం కూడా కదలటం లేదని, ప్రయోజనం లేదని భావించిన అధికారులు భారీ బోట్లను ముక్కలుగా కోసి బయటకు తరలించాలని నిర్ణయించారు. స్పెషల్ డైవింగ్ టీములను రంగంలోకి దింపి పడవలను కోసి బయటకు తీసి ప్రక్రియ ప్రారంభించామన్నారు. ఇటీవల వరదలకు ఐదు బా భారీ బోట్లు ప్రకాశం బ్యారేజీ గేట్లను ఢీకొట్టిన విషయం తెలిసిందే. ఈ ఘటనలో రెండు గేట్లు కౌంటరు వెయిట్లు ధ్వంసం అయ్యాయి. ఐదు బోట్లలో ప్రస్తుతం మూడు ప్రకాశం బ్యారేజీ గేట్ల వద్ద ఉన్నాయి. ఒకటి ప్రవాహంలో కొట్టుకుపోగా మరొకటి నీటి అడుగున భాగానికి చేరినట్లు అంచనా వేస్తున్నారు. ఒకటి నలభై టన్నుల వరకు బరువు ఉండడంతో పాటు మూడు బోట్లు ఒకదానితో మరొకటి లింక్ చేసి ఉండడంతో క్రైన్ల ద్వారా ఎత్తలేకపోయామంటున్నారు. దీంతో వాటిని ముక్కలుగా కత్తిరించి తొలగించేందుకు స్కూబా డైవర్లు వచ్చారు. నీటితో మునిగి బోటు కింద భాగంలో గ్యాస్ కట్టర్లతో కత్తిరిస్తున్నామని, మొత్తం కత్తిరిస్తే ముక్కలను వెలికి తీసేందుకు అవకాశం ఉంటుందని, ఈ బోట్లను తొలగించేందుకు ధ్వంసమైన కౌంటర్ వెయిట్ల ఏర్పాటుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుందని అన్నారు. సహాయక చర్యల నేపథ్యంలో వరద బాధితులకు ఆప్తహస్తం, ముఖ్యమంత్రి సహాయ నిధికి భారీ విరాళాలు, చెక్కులు, అంగీకార పత్రాలు, ఉద్యోగస్తులు, స్వచ్ఛంద సంస్థలు, ప్రజలు, అనేక మంది స్వచ్ఛంద సంస్థ అధినేతలు కూడా వరద బాధితుల కోసం తమ వంతు విరాళాలు ప్రకటిస్తూ సీఎం నిధికి చేరుస్తుంటే అవస్థలు ఇప్పటికీ తేలలేదని ప్రజలు అల్లాడుతున్నారు. అయితే ప్రజాప్రతినిధులు మాత్రం తమ వంతు సాయం చేయాల్సి ఉండగా ఏ ఒక్కరూ ఓ పైస కూడా చేర్చే సీఎం నిధికి చెల్లించే విధంగా లేరు. సీఎం సీఎం కుమారుడు సైతం దాతలు ఇస్తున్న విరాళాలు మాత్రమే సేకరిస్తున్నారు తప్ప ఏ పైసా కూడా విజయవాడ ఖర్చు చేయలేదని తెలుస్తుంది. వారితో పాటు మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు సైతం ఏ ఒక్క పైసా కూడా సీఎం నిధికి విరాళాలు ప్రకటించడం లేదని ప్రజలు అంటున్నారు.
ఎవరు మీరేనా? ఎంత టైం పడుతుంది కట్ చేయడానికి? జనరల్గా ఇప్పుడు ఇప్పుడు ఇది ఉందంటే హాఫ్ కింద కట్ చేస్తారా?
రెండు ముక్కలు తీసుకుంటాం.
వుడ్ వుడ్ ఐరన్ కూడా కట్ అయిపోతుంది దానికి.
కూడా కట్ అయిపోతుంది.
ఆ? ఆ, ఇప్పుడు రెండు కట్ చేస్తే వుడ్కి పైకి లేపితే, అంటే పైకి లేపితే అంటే ఊరికి అలా లేస్తుందా?
ఒడ్డుకు లాగేసి ఆ.
ఆ? అంటే ఎంత లేపగలుగుతుంది పైకి అది?
రె- రెండు టైపుల బెలూన్లు ఉన్నాయి సార్. అది ఒక టైప్ బెలూన్ ఎయిర్లో ఉంటుంది సార్, వన్ మీటర్ హైట్, అంటే వాటర్లో లేపేస్తుంది సార్ అది సమానంగానే కూడా ఉన్నాయి సార్. అవి ఫ్లోటింగ్ బెలూన్లు కంట్రోల్ చేసుకోవచ్చు చేసుకోవచ్చు దాని నుంచి ఓస్ పైప్ మన కనెక్షన్ ఉంటుంది సార్.
అంటే ఆ బెలూన్ మనం కంట్రోల్ చేసుకోవడం ఎలా ఎలాగా?
మనం ఎయిర్ ఎత్తుతేనే వెళ్తుంది, లేకపోతే ఎయిర్ రిలీజ్ అయితే ఆగిపోతుంది.
అదే మాదే ఆ కనెక్షన్ మా దగ్గర ఉంటుంది.
పొద్దు పొద్దున పొద్దు పొడుపు వైతవు నువ్వు, నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు, లోకమంత సుడిగాలై చుట్టి వస్తావు, ఆ కబురులండ మూటగట్టి.